Telangana drugs control administration, prohibition and excise శాఖ సంయుక్త ఆపరేషన్లో అక్రమంగా నిల్వ చేసి ఉన్న గోడౌన్పై దాడి చేసి భారీ ఎత్తున ఔషధాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ గోడౌన్ పోతారం వై జంక్షన్, మూడు చింతలపల్లి గ్రామం, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాలోని ఆస్పెన్ బయోఫార్మాకు చెందింది. ఆస్పెన్ బయోఫార్మాకు చెందిన కడారి సతీష్ రెడ్డి ఇంతకు ముందు కూడా ఔషధాల అక్రమ నిల్వ కేసుల్లో నిందితుడిగా ఉన్నాడని అధికారులు తెలిపారు. Anti cancer, antiviral, anti fungal, anti డిప్రెసెంట్స్తో సహా పలు రకాల ఔషధాల స్టాక్లు సోదాల్లో స్వాధీనం చేసుకున్నారు. స్టాక్ విలువ స్టాక్ విలువ తొంభై ఆరు లక్షల రూపాయలు ఉంటుందని అధికారులు తెలిపారు.
మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి.
నేను ఏడ నాలుగైదు కిలోలు ఉంటుంది దాన్ని ఉడకపోతే ఏదో ఒకటి తెలుస్తుంది అనుకున్నా. ఇంత మొత్తం కాకుండా ఏదో ఒకటే మెటీరియల్.
ఇదైతే రవ్వగా డైల్యూట్ చేయడానికి రవ్వ.
ఏం పేరు నీ పేరు? ఆ? నీ పేరేం పేరు? హరిబాబా. ఎక్కడ?